హలో అండి, నమస్తే. ఈరోజు హరిత బీచ్ రిసార్ట్ సూర్యలంక అండి. చూడండి ఎంత బాగుందోనండి. గుర్రాలు, ఒంటెలు అయితే ఎన్నో ఉన్నాయోనండి. అయితే ఇక్కడ ఎయిర్ ఫోర్స్ కూడా ఉందండి కొంచెం దూరంలో, అది ఎయిర్ ఫోర్స్. అలాగే గుర్రాలు చూడండి, వైట్ గుర్రం చాలా బాగుంది కదండి. ఇదిగోనండి ఒంటెల్ని ఇలా కూర్చోబెట్టి ఎక్కిస్తున్నారండి, చాలా బాగున్నాయి. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి బీచ్కి వెళ్ళడం. మా పిల్లల్ని తీసుకుని బీచ్కి వెళ్ళాను. అయితే అసలు నాకు చూడగానే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందంటే అసలు చూడండి గుర్రాలు ఎన్ని గుర్రాలు ఉన్నాయో అక్కడ చూడండి. బీచ్లో అండి మేము మధ్యాహ్నం ఒంటి గంటకి వెళ్ళామండి. ఒంటి గంట కూడా దాటింది. ఆ టైంలో కూడా ఏ విధంగా ఉన్నారంటే జనము, బాగా ఎండగా ఉంది, అయినా సరే జనం మాత్రం ఫుల్గా ఉన్నారండి. చూడండి మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బీచ్ చూడండి చక్కగా అలలు భలే వస్తున్నాయండి. దానికి మా పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుంది కదండి. ఎవరైనా బీచ్కి వెళ్ళాలనుకుంటే సూర్యలంక బీచ్కి వెళ్ళండి. అస్సలు అక్కడైతే చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ సముద్రపు వాటర్లో బీచ్లో స్నానాలు, బీచ్లో ఎంజాయ్ చేసిన తర్వాత పక్కనే స్నానపు గదులు అని కూడా ఉన్నాయండి కొంచెం బ్యాక్ సైడు. అక్కడికి వెళ్ళి మంచి వాటర్తో స్నానాలు చేసి మళ్ళీ ఫ్రెష్గా రెడీ అయ్యి బయటకు వచ్చేసేయచ్చండి. స్నానాల గదులు కూడా ఉన్నాయి, బాయ్స్కి వేరుగా గర్ల్స్కి వేరుగా వేరు వేరుగా ఉన్నాయి. అలాగే ఇక్కడైతే పడవలు, ఒంటెలు, గుర్రాలు, ఇంకా పిల్లలు ఆడుకోవాల్సినవి అన్నీ ఉన్నాయండి. ఆడుకోవాల్సిన బొమ్మలు అన్నీ ఉన్నాయండి. ఏది కావాలంటే అది అవైలబుల్గా ఉంది. అలాగే ఇంకా ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా వరుసన పెట్టి అమ్ముతున్నారండి. ఇంకా అదిగో ఐస్ క్రీమ్లు, ఐస్ క్రీమ్లు, పుచ్చకాయలు, లాలీపాప్లు, సమోసాలు, ఇంకా అన్నీ బీచ్లో అన్నీ అమ్ముతున్నారండి. అన్నీ కూడా అందుబాటులోనే ఉన్నాయండి. అసలు అయితే ఎక్కడెక్కడ నుండో వచ్చారండి జనము. అసలు భలే ఎంజాయ్ చేస్తున్నారు. పానీపూరి కూడా ఉందండి. ఇదిగో మా అమ్మాయి వాళ్ళు రెండోదండి ఐస్ క్రీమ్ తినడం. ఈ సముద్రం వాటర్లో ఎంజాయ్ చేస్తా మళ్ళీ రెండు సార్లు ఐస్ క్రీమ్ తింటున్నారు. మా అమ్మాయి అయితే ఇసుకలో ఆడొచ్చింది ఇప్పుడు దాకా.
మా సారు మా సార్ మళ్ళీ తీసుకెళ్తున్నారండి పిల్లల్ని ఆడుకోవడానికి. మళ్ళీ వెళ్తాం వెళ్తామని అంటున్నారు. ఇంటికి వెళ్దామంటే ఇప్పుడే వద్దు అని అన్నారు. అయితే మా అమ్మాయికి కొంచెం లోపలికి వెళ్ళడానికి భయం వేస్తుందండి, రాను రాను అంటుంది, అక్కడితో ఆగిపోతుంది. అయినా మా సార్ కొంచెం ముందుకు తీసుకెళ్ళారు. మళ్ళీ ఒడ్డుకొచ్చి ఈ విధంగా ఆడుకుంటున్నారండి, ఇసుకలో ఆడుతున్నారు. అసలు పిల్లలకైతే అసలు ఎంత బాగుందోనండి. అక్కడ మామూలుగా అయితే ఎంత ఎండ వేస్తుందో, కానీ ఈ సముద్రం వాటర్ దగ్గరకు వచ్చేసరికి అసలు ఎండ అనేదే తెలియదండి. ఎండలో ఉన్నా కూడా ఎండ అనిపించట్లేదు అసలు.
చాలా మా అమ్మాయి
మా అమ్మాయి ఫ్లూట్ తెచ్చుకుని ఊతుందండి. అయితే ఇక్కడ చూడండి, సముద్రపు ఒడ్డున గవ్వలతో చేసిన ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. అన్ని గవ్వలతో చేశారండి. ఎన్ని వెరైటీస్. డోర్ కర్టన్స్, డోర్ డోర్కి షోకేస్లు అనమాట, డోర్ కట్టుకున్నాయండి. అలాగే ఎన్ని వెరైటీలు ఉన్నాయో. అలాగే గవ్వలు, గవ్వల్లో ఎన్ని రకాల వెరైటీలోనండి. ఇక్కడైతే నేమ్స్తో చేశారండి గవ్వలు. చూడండి ఈ గవ్వలు, ఈ గవ్వల మీద అయితే నేమ్స్ చెక్కారండి, పేర్లు, లెటర్స్ అయితే చెక్కారు.
అదొకటి
ఇదిగోనండి ఆరు ఈ పి పి ఇలా గవ్వలు చాలా రకాలు ఉన్నాయండి.
ఏదో ఒకటి తీసుకో. ఇది
ఏం బ్రాస్లెట్లు అండి, బ్రాస్లెట్స్ అవి బెత్తలు ఆడుకుంటారు కదండి, పచ్చిస్, ఆ గవ్వలు.
రెండు యాభై ఐదు. నీ పేరు యోహాను.
మా అమ్మాయి అయితే పెద్ద గవ్వలు తీసుకుని ట్రై చేస్తుందండి.
యోహాను.
సినిమాల్లో ఊదుతారు కదా శంకు ఊదినట్టు, అలా ఊదటానికి ట్రై చేస్తుందండి. అదైతే సౌండ్ రాలేదు. అమ్మాయి ఎక్స్ప్రెషన్ భలే ఇచ్చిందండి. ఇంకా బొమ్మలు కొనుక్కోవడానికి బొమ్మలు కూడా ఉన్నాయండి. ఫ్యాన్ అండి, ఆ ఫ్యాన్ చూడండి ఎలా తిప్పుకుంటున్నారో. ఈ బొమ్మ అండి చెక్కతో చేశారు.
మన దగ్గర రెండు రోజులు కూడా ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్ అంటండి ఈ బొమ్మ, చాలా బాగుంది.
తీసుకుంటానండి. ఆ రోజు దాంట్లో లోపల ఏముందో చూడాలి నువ్వు.
ఇది కూడా చాలా బాగుందండి కాంబినేషన్.
బయట కాదు, లోపల లోపల ఏముందో చూడాలి.
టూ హండ్రెడ్ అంటే ఇది. అయితే ఒకటి చూసి ఒకటి చూడకుండా చాలా రకాల బొమ్మలు అయితే ఉన్నాయండి ఇక్కడ చూడండి. కానీ కొంచెం బయటతో పోలిస్తే ఇక్కడ కొంచెం కాస్ట్గానే ఉన్నాయండి. కానీ అన్ని రకాలు ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. పిల్లలు ఆడుకునే గవ్వలు, ఇంట్లో చిన్న చిన్న ఐటమ్స్ అన్ని రకాలు ఉన్నాయండి.
ఎందుకురా నువ్వు బొమ్మలు తీసుకున్నావేనా దాంట్లో? కావాలంటే మాకు.
ఇదిగో మా అమ్మాయి వాళ్ళు అయితే ఇదిగో ఈ బొమ్మలు అయితే కొన్నారండి. బాలు.
గవ్వలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయండి. అన్ని రకాల గవ్వలు అయితే ఇక్కడ ఉన్నాయండి. అన్ని సైజుల్లో కూడా గవ్వలు ఉన్నాయి. అలాగే గవ్వలు గవ్వల్లో ఉన్నటువంటి అన్ని రకాలని కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంచారండి.
ఇది ఇది రెండు.
చూడండి ఎంత బాగున్నాయో అండి గవ్వలన్నీ కూడా. ఈ జళ్ళకి క్లిప్స్ అండి, చైన్స్, అలాగే టోపీలండి, ఎండ తెలియకుండా టోపీలు.
జెసిరా క్యాప్ క్యాప్ ఎవరు బా, ఇక్కడ భలే ఉన్నాయి.
ఎన్ని షాపులు ఉన్నాయోనండి, అన్నీ గవ్వలతో చేసినవేనండి షాపులన్నీ కూడా. షాపులన్నిటిలో కూడా ఈ గవ్వల ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయండి. అలాగే చూడండి ఈ షాపులో అయితే ఎన్ని రకాలు ఉన్నాయోనండి. చూడండి గవ్వల్లోనే ఎన్ని రకాల గవ్వలు ఉన్నాయో ఇక్కడ చూస్తే తెలుస్తుందండి.
రే, అవి ఎంటుకోవద్దు సంజు,
హెయిర్ బ్యాండ్స్, అలాగే బ్రాస్లెట్స్, గవ్వలు, అలాగే ఇదిగోనండి షోకేస్లో పెట్టేటువంటి డెకరేషన్ ఐటమ్స్ అండి.
మన ఇంట్లో వస్తువులు కాదు, నీ ఇష్టం పట్టుకోవడానికి.
చిలుకలతో చేశారు, పిచ్చుకలు పిచ్చుకలతో చేసినండి. అలాగే మిర్రర్స్ అండి, మిర్రర్స్లో కూడా గవ్వలతో రెడీ చేశారండి. అలాగే ఈ పైన పెట్టుకున్నాయండి, నాకైతే దాని పేరు తెలియదు. ఇంకా అండి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా అయితే నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈ బాపట్ల బీచ్కి అయితే, బాపట్ల సూ బాపట్ల దగ్గర ఉన్నటువంటి సూర్యలంక బీచ్ దగ్గరికి అయితే ఒక్కసారైనా సరే వెళ్ళండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. బీచ్లన్నింటిలో కూడా సూర్యలంక బీచ్ చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా తప్పకుండా ఈ బీచ్కి వెళ్ళండి. అయితే మీరందరూ కూడా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్.
సంజయ్ ఇటు వచ్చేయ్.
Thank you, bye.